హలో అండి అందరికీ. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చూడ ఈరోజు చూడండి, నేనైతే ఎంతో టేస్టీగా చిత్రాన్నం అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలాగ మీరు కూడా చేయండి. ఇది పిల్లలకు లంచ్ బాక్స్లకు కానీ, అలాగే మనకు మార్నింగ్ కానీ టిఫిన్లకు కానీ చాలా అంటే చాలా బాగా ఒక ఐదు నిమిషాలు టైం ఉంటే సరిపోతుంది. చిత్రాన్నం చాలా అంటే చాలా సింపుల్గా మనం ఏమి శ్రమ పడకుండా అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ అంటే చాలు, చాలా అంటే చాలా బాగా అయితే చిత్రాన్నం అయితే చేసుకోవచ్చు. అలాగే ప్రసాదం కూడా ఇలాగైతే చేసేయచ్చు ఈ చిత్రాన్నాన్ని. పిల్లల లంచ్ బాక్స్లకి కూడా పెద్దోళ్ళు కూడా చాలా బాగుంటుంది ఇలా చిత్రాన్నం చేసామంటే. నేను ఎలా ఎలా చేశానో మీరైతే చూసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కావాల్సినవి ఫస్ట్గా అయితే నేనైతే ఒక ఎర్రగడ్డ అయితే అంత పెద్దది కాకోకుండా చిన్నది కాకోకుండా మీడియం సైజ్ తీసుకున్నాను. వీటిని అయితే బాగా సన్న సన్న పీసెస్ లాగా ఎర్రగడ్డ అయితే అంతా కట్ చేసుకుంటున్నా. చూడండి, ఇలాగా మొత్తం అయితే ఒక ఎర్రగడ్డ సరిపోతుంది మనకు. రెండు మూడు ఎర్రగడ్డలు అవసరం లేదు. ఒక ఎర్రగడ్డ ఎందుకంటే మనం తాలింపు పెట్టుకుంటాం కదా, అందుకు ఒక ఎర్రగడ్డ సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని సన్న సన్న పీసెస్ లాగా కాకోకుండా పొడవుగా అయితే హాఫ్ మధ్యలోకి అయితే హాఫ్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేయడం వల్ల మనకైతే కారం అయితే బాగా పడుతుంది. అందుకని ఇలాగైతే మధ్యలోకైతే కట్ చేసుకున్నాను సన్నగా. తర్వాత ఇక్కడ నేను ఒక ఏడెనిమిది మండలైతే కరివేపాకు అయితే తీసుకున్నాను. కరివేపాకు చూడండి, ఒక ఏడెనిమిది మండలు కరివేపాకు అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను ఏ కూరలేకైనా కూడా కరివేపాకు కొద్దిగా ఎక్కువైతే యూజ్ చేస్తాను, తక్కువేం కాకోకుండా. చూడండి, అంతా అయితే ఇలాగైతే మొత్తం అయితే అంత కరివేపాకు అంతా విడిపించుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇలా నీట్గా అయితే దుసుకుంటున్నాను. చూడండి, మా చెట్టుకైతే చాలా ఫ్రెష్గా అయితే కరివేపాకు ఉంటుంది. అదంతా ఇలా అంతా అయితే ఒలుచుకొని అక్కడ పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా అయితే శనగబేడలు, కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ అయితే ఆవాలు వేసాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నా. తర్వాత ఉద్దిపప్పు, కొద్దిగా ఉద్దిపప్పు వేసుకున్నాను.
ఇవి ఫ్రై ఫ్రై కావాల్సిన అవసరం ఏం లేదు. శనగపప్పులు ఉంటాయి కదా మనకి, పల్లీలు, అవి అయితే వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, నూనెలోనే ఫ్రై కావాలి నీట్గా. ఇవి పక్కన వేయించినామంటే మనకు పల్లీలు అనేటివి అంత టేస్ట్ రాదు కాబట్టి నూనెలోనే బాగా క్రిస్పీగా అయితే రావాలి. ఇలా చూడండి, ఇవన్నీ మనం పక్కన కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ అయితే ఒకటేసారి అయితే యాడ్ చేసేసాను నేను, ఒక్కొక్కటి వేయకోకుండా. ఇలా అన్నీ యాడ్ చేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. అందుకని నేనైతే అన్నీ యాడ్ చేసుకున్నాను ఒకేసారి. తర్వాత ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. మనకి కొంచెం టైం పడుతుంది ఫ్రై, ఇవి పల్లీలు ఫ్రై అవ్వాలి కదా, అందుకోసం ఒక ఫైవ్ అండ్ సిక్స్ మినిట్స్ అయితే టైం పడుతుంది. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలన్నీ వేసేసుకొని బాగా నీట్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగైతే నీట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే నేనైతే ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నా. మనకి ఎంత కావాలో పసుపు అయితే చూసుకొని వేసుకోవాలి. నేనైతే రైస్లోకి ఏం యాడ్ చేయలేదు, ఇందులోకే వేసుకున్నాను. ఇందులోకి వేసుకుంటే పసుపు వాసన రాకుండా ఉంటుందని కొంచెం ఇందులోకి వేసి ఫ్రై చేసుకున్నా. అందులోనే రుచికి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకున్నా. ఎందుకంటే సాల్ట్ ఇందులోనే వేయడం వల్ల మనకి అన్ని ఈ ముక్కలకన్నీ, వీటికి ఎర్రగడ్డలకు, ఇంకొచ్చేసి పచ్చిమిర్చికి, కరివేపాకు, ఇంకొచ్చేసి పల్లీలకి, అన్ని దాంట్లకి ఉప్పు అనేది పట్టి బాగా టేస్ట్ బాగుంటుందని ఇందులోకి అయితే నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. అది ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అంత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుందని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలాగా నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి నీట్గా. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలాగా నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదైతే పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కుక్ కుక్ చేసి పెట్టింటాం కదా తర్వాత మనం కుక్ చేసి పెట్టింటాం కదా పక్కన రైస్, అదైతే ఇందులోకి మొత్తం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగా మనకి ఎంత కావాలో అంత చూసుకొని అయితే రైస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అంత అయితే ఇలా నీట్గా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి నీట్గా అంతా కింద నుంచి పై వరకు. మనకు ఎలా వీలుంటే అలా అయితే చేత్తో మనము చేత్తో కలుపుకుంటే కాలుతుంది కదా, అందుకోసమై గరిటెతోనే నీట్గా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇదైతే మనం ప్రసాద ప్రసాద చిత్రాన్నంగా కూడా ఉపయోగపడుతుంది. మనం గుళ్ళో పెడతారు కదా, అలా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చిత్రాన్నం అనేది. ఇలాగా మొత్తము అంతా అయితే నీట్గా కలుపుకోవాలి. మనకు పొద్దున్నే లేచిన వెంటనే మనము ఏమన్నా చేసేకి కూరగాయలు ఏం లేనప్పుడు ఒక రెండు నిమిషాల్లో అయితే ఒక నిమ్మకాయ ఉంటే ఈ చిత్రాన్నం అయితే ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇంకా నిమ్మకాయ యాడ్ చేయలేదు కదా, నేనైతే ఒక మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. నాకైతే ఈ మూడు నిమ్మకాయలు సరిపోతాయని తీసుకున్నా, కానీ నాకైతే అంత పట్టలేదు, ఒక నిమ్మకాయ అయితే సరిపోయింది. చూడండి, ఇక్కడ చూపుతున్న విధంగా అయితే ఒక నిమ్మకాయ అయితే పిండుకున్నాను. చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.